హలో ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా, మీరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. సో ఇవాళ మేము మా ఊర్లో గణేషుని దగ్గరికి వెళ్ళాలని అనుకుంటున్నాం అనమాట. సో నిన్న నుంచే అనుకున్నాము వెళ్దామని చెప్పేసి. ముందైతే మమ్మల్ని వెళ్ళమని చెప్పిండు. మార్నింగ్ ఫుల్ సతాయిస్తున్నారు, కొట్టుకుంటున్నారు అని చెప్పేసి క్యాన్సిల్ చేయించిన. ఇంకా పోతామో పోమో అనుకున్నా, కానీ సాయంత్రం ఉండి పోయిరా పోర్రే అని చెప్పిండు. దించి రావచ్చు కదా అని చెప్పి అంటే దింపేసి వస్తా పారా అని అన్నాడు. మా కూతుర్లనైతే ఆయన తీసుకుపోయిండు, నేను కన్నగాడైతే స్కూటీ పైన వెళ్ళినాం అనమాట. అంతసేపు రాను రాను అని ఏడ్చిండు. మేము వెళ్ళే టైంకి వచ్చి బండి ఎక్కుతున్నాడు కన్నయ్య. అత్తమ్మను కూడా తీసుకుపోతుండే, కాకపోతే అత్తమ్మకి కొంచెం కాలు బాగాలేదు కదా, అందుకని చెప్పేసి అత్తమ్మ ఇంట్లోనే ఉంది. ఇంకా నేను పిల్లలైతే వెళ్ళేసి వద్దామని చెప్పేసి ఇంకెళ్ళినాం అనమాట. ఇదైతే అల్మాస్గూడ గణేశుడు అనమాట. నేను పుట్టింది పెరిగింది ఇక్కడనే. డెకరేషన్ అయితే బాగా చేసిర్రు కదా, చూడండి ఎంత మంచిగా చేసిండ్రో. లోపల కూడా మనకి గణేశుడు శంకరుని అవతారంలో వచ్చిండనమాట. అర్ధనారీశ్వర టెంపుల్ గుర్తొస్తుంది నాకైతే ఈ డెకరేషన్, ఈ సెట్ అంతా చూస్తుంటే. అక్కడికి ఏం వెళ్ళలేదు, యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లోనే చూసిన, కొంచెం ఆ ఫీల్ వస్తుంది అనమాట చూసినప్పుడు. అంటే సంవత్సరం సంవత్సరం కొత్త కొత్త డెకరేషన్స్ అయితే చేస్తారనమాట. మనం ఎంట్రన్స్కి వెళ్ళగానే నందీశ్వరుడు ఉంటాడు. నందీశ్వరునికి ఎదురుగా మనకి శివయ్య అయితే ఉంటాడనమాట. అంటే మనకి యోగ నిద్రలో ఉంటాడు కదా శివయ్య, అట్లా ఉంటాడనమాట. సో చూడండి కింద మనకైతే మంచిగా డెకరేషన్ అయితే సూపర్ చేసిర్రు. ఎట్లా అంటే ఒక గుహలో శంకరుడు ఉంటే ఎట్లా ఉంటుంది అనేది అట్లా చేసిర్రు అనమాట డెకరేషన్ మొత్తము. సో చూడండి ఎంత మంచిగా డెకరేషన్ చేసిరో. ఇంకేంటంటే మనకి చుట్టూ మర్రి ఊడలు ఉన్నాయన్నమాట. మొత్తం చెట్లు పెట్టేసిర్రు, అవన్నీ రియల్ చెట్లే అనమాట. చుట్టూ గ్రీనరీ ఉంటుంది. ఇంకా మధ్యలో మధ్యలో మనకి శివలింగాలు ఉన్నారు, శివలింగాలు ఉన్నాయి. ఇంకా త్రిశూలాల మధ్యలో శివలింగం అనమాట. చూసిర్రు కదా ఇక్కడ ఎట్లుందో, చుట్టూ మొత్తం అట్లే ఉందన్నమాట. మొత్తం లింగాలమయము. పైన చూసుకున్నట్లయితే మనకి కొండలల్లా అంటే మనం తపస్సు చేసుకుంటారు కదా మునులు, అట్లా ఒక గుహ లోపల అట్లాంటి వాతావరణం లాగా కల్పించారు అనమాట అక్కడ. చూడండి మొత్తం డెకరేషన్ ఎంత బాగా కనిపిస్తుందో మనకి. శివలింగాలు చూడండి ఎంత మంచిగా కనిపిస్తున్నారో. త్రిశూలాలు వెనకాల శివలింగాలు ఇట్లా మొత్తం మనకి మంచిగా కనిపిస్తున్నాయి అన్నమాట. చూడ్డానికి అందంగా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. లోపలికి వెళ్ళగానే మనసు మొత్తం ఆకట్టుకునేలాగా ఉంది డెకరేషన్ మొత్తము. ఇంకా నేను మా పిల్లలు అయితే వెళ్ళి కూర్చున్నాం అనమాట అక్కడ. నేనైతే వీడియోలు తీసుకుంటున్నా. ఇంకా నేను పిల్లలు అందరం కలిసి కొద్దిసేపు అక్కడ కూర్చున్నాం అనమాట. మేము వెళ్ళినప్పుడు అయితే అక్కడ ఎవ్వరు లేరు జనాలు, ఒకరు ఇద్దరు ఉన్నారు అంతే. ఇంకా మేము వెళ్ళి పక్కకు కూర్చున్నాం అనమాట కొద్దిసేపు. సో దేవుణ్ణి అయితే చూపిస్తే చూడండి ఎంత మంచిగా ఉన్నాడు చూడండి, మొత్తము శివయ్య అవతారం అనమాట. ఇంకా చుట్టూ మొత్తం చూడండి డెకరేషన్ కూడా మనకి మధ్యలో రాళ్ళు ఇప్పుడు క్లియర్గా కనిపిస్తున్నాయి చూడండి. మంచిగా కొండల మధ్యలో ఓ మర్రి ఊడల మధ్యలో మన శివయ్య తపస్సు చేసుకుంటే ఎట్లా ఉంటుందో అట్లా ఉందన్నమాట. ఇంకా మన గణేషుని చూపిస్తా చూడండి. అభయహస్తం, చేతిలో డమరుకం, మనకి సిగ్గులో చందమామ ఉంటుంది కదా, చందమామ, పైన నెత్తిలో గంగమ్మ, చేతిలో త్రిశూలం, మెడలో నాగుపాము, మొత్తం శివయ్య అవతారం అన్నమాట. తండ్రి అవతారంలో వచ్చిండు మన గణపయ్య. ఇక్కడైతే ప్రతి సంవత్సరం కొత్త డెకరేషన్ క్రియేట్ చేస్తుంటారు అనమాట. నాకైతే మస్తు మంచిగా అనిపించింది. ఈసారి ఉన్నంత మంచిగా నాకు ఏసారి అనిపించలేదు. ఎందుకంటే ఫ్యామిలీతో వచ్చిన అనమాట. ఇంతకుముందు ఒక పాపను తీసుకున్నో లేదా నేను ఒక్కదాన్ని చెల్లెతోనో వచ్చేదాన్ని. ఈసారి ఫ్యామిలీతో రావడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మా కన్నయ్య ఫోటో దిగమంటే దిగట్లేదు, ఎప్పుడు ముఖం మార్చుకుంటారు. ఫోటోలు దిగిరా అంటే అసలు మంచి స్టిల్ ఇయ్యనే ఇయ్యడు. ఎప్పుడైనా ఫోటోలు స్టేటస్లో పెట్టుకుందామన్నా ఉండనే ఉండయి. ఇంకా చూసిరు కదా ఎంత మంచిగా ఉండో గణపయ్య. నేను ఇక్కడికి వచ్చిందంటే నా చిన్నప్పుడు మెమరీస్ నాకు చాలా బాగా గుర్తొస్తాయి. చిన్న ఉన్నప్పుడు నేను స్కూల్కి వెళ్ళి రాగానే ఇంటి దగ్గర మొహం కాలు చేతులు కడుక్కొని దబ్బ దబ్బ గణేషుని కాడికి వస్తుండే అనమాట. నేను, మా చెల్లె, ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరూ వస్తుండే అనమాట. చిన్న చిన్న పిల్లలందరం ఆడుకుంటుండే. అంటే మా అమ్మనేమో పొద్దుగాలనే మార్కెట్కి వెళ్ళిపోతుండే, సాయంత్రం వస్తుండే అనమాట. సాయంత్రం 9-10 అవుతుండే మా అమ్మ వచ్చేసరికి. 9:30 10 గంటల దాకా గణేషుని కాడనే ఆడుకుంటుండే. ఇప్పటి జనరేషన్కి అప్పటి జనరేషన్కి చాలా తేడా ఉంటుంది. ఇప్పుడు బయట ఆడపిల్లని వదిలేయాలంటేనే భయం వేస్తుంది. కానీ మాకు అప్పుడు అట్లా లేకుండే, మంచిగా ఆడుకుంటుండే అనమాట. వినాయకుని చుట్టూ దొరికించుకున్న ఆట ఆడుతుండే, ఆడనే కబడ్డీ ఖోఖోలు ఆడుతుండే, మస్తు ఎంజాయ్ చేస్తుండే. ఇంకా అక్కడ ఒక అంకుల్ ఉంటుండే, సీన్ అంకుల్ అని, ఆయన వచ్చి మనకి ప్రసాదం పెడుతుండే అనమాట. మెయిన్గా అక్కడికి చాలామంది ప్రసాదాలు తీసుకొస్తుండే. ఆ ప్రసాదాల కోసం చీకట్ల దాకా ఉంటుండే అనమాట. ఇప్పట్లాగా నార్మల్గా పాటలు పెట్టి వదిలేయకపోతుండే, పూజ కాగానే భజన చేస్తుండే అనమాట. మంచిగా భజన చేస్తుండే. పూజ కాగానే ప్రసాదాలు పెట్టి గణపయ్య పాటలు పాడుకుంటా మంచిగా భజన చేస్తుండే. ఇప్పుడు ఆ భజన కార్యక్రమాలు అసలు ఎక్కడ కనిపించట్లేదు. అసలు దేవుడు పాటలే పాడరు. రిమిక్స్ పాటలు పెట్టి, డీజే పాటలు పెట్టి ఆ పిచ్చి పిచ్చి గంతులు వేస్తున్నారు. కానీ మేము చిన్నగా ఉన్నప్పుడు మంచిగా పెద్దవాళ్ళు వచ్చి బతుకమ్మ ఆడుతుండే, కోలలు తెచ్చి కోలాటలు వేస్తుండే, ఇంకా దాండియా సాంగ్ పెట్టుకొని దాండియా ఆటలు ఆడుతుండే. ఇంకా అన్నయ్య వాళ్ళందరూ భజన పాటలు పాడుకుంటే భజనలు చేస్తుండే అనమాట. ఇంకేంటంటే అన్న వాళ్ళతోని మేము కూడా పాటలు పాడుకుంటే భజన చేస్తుండే అనమాట. ఇప్పటిలాగా లేదు అంతా అప్పుడు. ఇప్పుడు అంతా చిన్న చిన్న పిల్లలు తెలిసి తెలియక అన్ని తప్పులు చేస్తున్నారు. మెయిన్ గణపయ్యకి ఇష్టమైంది ఏంటంటే భజన అనమాట. ఆ భజన చేసుకుంటా గణపయ్యని పూజిస్తే బాగుంటుంది. మొత్తానికి వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. ఎట్లుంది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.